Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. న్యూ ఇయర్ కోసం ఇలా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా మనకి బిర్యానీ మసాలా అనేది ఫ్రెష్గా చేసేసుకుంటానండి. నాలుగు ఇలాచి, నాలుగు వరకు దాల్చిన చెక్క, అలాగే ఒక స్టార్ అనాసి, ఒక బ్లాక్ ఇలాచిని కూడా వేసేసుకోవాలి. ఐదారు మిరియాలు, అలాగే ఆరు వరకు లవంగాలను కూడా వేసేసుకోవాలి. వన్ స్పూన్ వరకు సాజీరను కూడా వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. నేనైతే రోట్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కేజీ వరకు చికెన్ తీసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే ఉప్పును వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే నాలుగు స్పూన్ల వరకు అయితే కారాన్ని వేసేసుకోవాలి. నేను కేజీ చికెన్కి నాలుగు స్పూన్ల వరకు అయితే కారాన్ని వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న కారం అనేది బాగా కారంగా ఉంది, అందుకే నేను నాలుగు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. అలాగే పావు స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది ఫ్రెష్గా గ్రైండ్ చేసి వేసుకున్నానండి, టేస్ట్ ఇంకా బాగుంటుందని. అలాగే ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బిర్యానీ మసాలాని రెండు స్పూన్ల వరకు వేసేసుకోండి. ఇలా బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే నిమ్మరసాన్ని పిండేసుకోవాలి. ఇలా నిమ్మరసం పిండేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా మసాలా మొత్తం మనకి చికెన్ పట్టేస్తే మనం పీసెస్ అనేది నీచు వాసన రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక ప్యాకెట్ వరకు పెరుగును వేసుకుంటున్నాను. ఇది టెన్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ప్యాకెట్ మొత్తం పెరుగు వేసేసుకున్నాను. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలిపేసుకోండి. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని మనం ఒక టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రై ఆనియన్స్ కోసం ఆయిల్ని వేసేసుకొని హాఫ్ కేజీ వరకు ఫ్రై ఆనియన్స్ చేసుకుంటున్నాను. నేను కేజీ చికెన్ తీసుకున్నాను కదండి, హాఫ్ కేజీ వరకు అయితే ఆనియన్స్ తీసుకున్నాను. ఈ ఫ్రై ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి బిర్యానీ అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అన్నీ ఫ్రై ఆనియన్స్ వేయించి పక్కకు పెట్టేసుకున్నాను. మనం ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఉంది కదండి, అదే ఆయిల్ మనం కలిపెట్టుకున్న చికెన్లోకి వేసేసుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసేసుకోండి. అలా వేడివేడి ఆయిల్ని ఇలా చికెన్లో వేసేసుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేది మంచి ఫ్లేవర్లోకి వస్తుందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మీరు ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా మనం ఫ్రై ఆనియన్స్ చేసుకున్న ఆయిల్నే చికెన్లోకి వాడేసుకోవాలండి. అప్పుడే మనకి బిర్యానీ అనేది రెస్టారెంట్ టేస్ట్లో వస్తుంది. ఇప్పుడు ఇందులోనే రెండు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనాని కట్ చేసుకొని వేసేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ఫుల్గా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా మీరు కనుక చేస్తే మనకి కంపల్సరీ రెస్టారెంట్ టేస్ట్ వస్తుందండి. ఆ అరోమా అయినా ఆ టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కనుక మీరు చికెన్ మ్యారినేట్ చేస్తే మీకు ప్రతిసారి చికెన్ బిర్యానీ చాలా బాగా వస్తుందండి. ఇలా కలిపెట్టుకున్న చికెన్ని మనం స్టవ్ పైన పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు ఇలా తుంచి వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. నేను ఫ్రై ఆనియన్స్ చేసుకున్న ఆయిల్నే యూజ్ చేస్తున్నాను. రెండు స్పూన్ల వరకు వేసేసుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ మసాలాను వేసేసుకోవాలి. ఇలా మనం బిర్యానీ మసాలా వేసేసుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని అలాగే మూడు వరకు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు పుదీనాను కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే వన్ స్పూన్ వరకు ఉప్పును వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని అయితే పిండేసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును వేసేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. చూడండి, మనకి చికెన్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువ తేలడం లేదు. ఇలా వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం నేను కేజీ చికెన్కి కేజీ రైస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇలా రైస్ని మొత్తం వేసేసుకోవాలి. రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసేసుకోండి. చూడండి, ఇలా తుంచగానే విరిగిపోతే మనకి కరెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు మనం ముందుగా చికెన్ని కొంచెం కుక్ చేసేసుకున్నాం కదా, ఆ కుక్ చేసుకున్న చికెన్లోకి ఇలా రైస్ని అయితే వేసేసుకోవాలి. వాటర్ లేకుండా రైస్ని వేసేసుకోండి. మనం వాటర్తో వేసుకున్నట్టయితే మనకి బిర్యానీ అనేది మెత్తగా వచ్చేస్తుందండి. ఇలా పొడి పొడిగా రావాలంటే వాటర్ లేకుండా వేసేసుకోండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ని అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రై ఆనియన్స్ని కొంచెం పుదీనా అండ్ కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. ఇలా లేయర్ బై లేయర్ని మనం రైస్ అయితే వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసిన ప్రతిసారి ఫ్రై ఆనియన్స్ని కొత్తిమీర అండ్ పుదీనాని వేసేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత మనం బిర్యానీ మసాలాని కొంచెం వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర అండ్ పుదీనాను కూడా వేసేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే కుక్ చేసేసుకోవాలండి. ఇలా నేనైతే గాలిపోకుండా ఉండడానికి ఇలా రోల్ని అయితే పెట్టేసుకున్నాను. చూడండి, మనకి థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మనం అడుగు బాగానే చికెన్ పెట్టేసుకుంటాం కాబట్టి మనకి పీసెస్ అనేది బాగా కుక్ అవుతాయి అండ్ టేస్టీగా ఉంటుంది. నీచు వాసన అనేది రాకుండా ఉంటుందండి. చాలా బాగుంటుంది. అచ్చం మనం రెస్టారెంట్ టేస్ట్లోనే ఉంటుంది ఈ బిర్యానీ. ఈ న్యూ ఇయర్కి అయితే ఇలా ఒక్కసారి బిర్యానీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.